మహాలక్ష్మి ఒంటరిగా తన కుర్చీలో కూర్చుని సుమతి జనార్దన్ వ్రతం చేయటాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఛ, జనా నా సొంతమని సీతకి సుమతికి అందరికీ తెలిసేలా సుమంగళి వ్రతం చేయాలనుకున్నాను. ఆడదాని తాలిబంధం తన భర్తతో గట్టిగా ఉండాలని ఈ వ్రతం చేసుకుంటారు. అలాంటిది నేనే దగ్గరుండి సుమతికి జనాకి వ్రతం చేపించినట్టు అయ్యింది. అసలు అర్చన ఇచ్చిన దరిద్రపు గుట్టు ఐడియా నేనెందుకు వినాలి అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా, జనా బావ సుమతక్క కలిసి వ్రతం చేశారని ఆలోచిస్తున్నావా, బాధపడుతున్నావా? బాధపడకు మహా, నా దగ్గర ఇలాంటి ఐడియాలు చాలానే ఉన్నాయి అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక మహాలక్ష్మి కోపంగా లేచి నిల్చుని, ఏంటి నువ్వు నాకు ఐడియాలు ఇచ్చేది? నువ్వు ఇచ్చిన ఐడియా వల్లే ఇదంతా జరిగింది. అసలు నిన్ను దేంతో కొట్టాలి, చేత్తో కాదు అని చెప్పి మహాలక్ష్మి పక్కకు వెళ్ళి చీపురు తీసుకొచ్చి అర్చనను చీపురుతో కొడుతూ ఉంటుంది. అయ్యో మహా, ఇంకెప్పుడు కూడా నీకు ఇలాంటి ఐడియాలు ఇవ్వను మహా, ప్లీజ్ మహా, నన్ను వదిలేసి కొట్టద్దు మహా అని అర్చన బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి కొత్త ఐడియాలు ఇచ్చావనుకో చంపేస్తాను, నా చీరలో కూర్చుని నాకు విసిరి పెట్టే ఐడియాలు ఇచ్చావు బ్లేడీ అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇలా జరుగుతుందని నాకేం తెలుసు మహా, ఏదో మంచి జరుగుతుంది కదా అని ఐడియా ఇచ్చాను. అయినా రథంలో నీకే కాదు ఆ సీతకు కూడా చెడు జరిగింది కదా అని అర్చన అంటుంది. రామ్ ఇచ్చిన చీర కాలిపోయింది కదా మహా అని అర్చన చెప్తూ ఉంటే, గుడ్డిలో మెల్లలా అదొక మంచి జరిగిందిలే, అయినా ఆ చీర కాలిపోతే రామ్ మరొక చీర దానికి కొనిస్తాడు, అయినా ఆ సీత ఏమైనా తక్కువ, చేస్తుంది చీరల బిజినెస్, దానికి ఏమైనా చీరలు తక్కువ ఏంటి అని మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. అయ్యో మహా, రామ్ ఇంకొక చీర కొనివ్వడని కాదు నేను అంటుంది, ఆ సీత తన అమ్మే చీరలు కట్టుకుంటుంది అని కాదు నేను చెప్తుంది. రథంలో చీర కాలిపోవడం అంటే ఆ సీతకు ఏదో కీడు జరగబోతుంది. రథమంతా నిన్ను ఏడిపించినా కూడా చివరికైతే ఆ సీత ఏడ్చింది కదా అని అర్చన చెప్తుంది. నాలుగు దెబ్బలు పడేసరికి ఇప్పుడు నీ బుర్ర దారికొచ్చింది, వ్రతమంతా నన్ను బాధపెట్టి చివరికైతే ఆ సీత బాధపడింది అని మహాలక్ష్మి అంటుంది. అలా అని చెప్పి రోజు కొడతావా ఏంటి మహా, నువ్వు కొట్టకపోయినా నేను నీకు ఈ విషయం చెప్పేదాన్ని అని అర్చన అంటుంది. అది సరే కానీ ఆ సీతకు అసలు ఏం కీడు జరగబోతుంది, దాని జీవితంలో ఏం చీకట్లు అల్లుకోబోతున్నాయి అని మహాలక్ష్మి అర్చనతో అంటుంది. ఇక సీత కూడా ఒంటరిగా కూర్చుని చీర కాలిపోవడాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు సుమతి సీత దగ్గరకు వచ్చి, సీత బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తమ్మ అని సీత చెప్తుంది. నువ్వు నన్ను మీ మామయ్య పక్కన కూర్చోబెట్టి రథం చేపించినందుకు సంతోషపడాలో, రథం చివర్లో చీర కాలిపోయినందుకు బాధపడాలో అర్థం కావట్లేదు సీత. రథం చివర్లో అలా జరిగినందుకు బాధగా ఉంది అని సుమతి చెప్తూ ఉంటే, అత్తమ్మ అలా చీర కాలిపోవడం అపశకునం కదా అత్తమ్మ అని సీత అంటుంది. సీత, నువ్వు మంచిదానివి, నలుగురికి మంచి చేయాలని చూస్తావు. నువ్వు చేసే పనిలో మంచి ఉంటుంది కానీ చెడు ఉండదు. నీలాంటి మంచి వాళ్ళకు ఆ దేవుడు ఎలాంటి కీడు చేయడు సీత అని చెప్పి సుమతి అంటుంది. మంచి చేసే వాళ్ళకు ఎలాంటి కీడు జరగదు అనటంతో గ్యారంటీ ఏమీ లేదు కదా అత్తమ్మ, పైగా మంచి చేసే వాళ్లకు అన్ని కష్టాలు వస్తాయి అంటారు అని సీత అంటుంది. మంచి వాళ్ళు చెడుని ఎదురు చూస్తారు కాబట్టి తాత్కాలికంగా కష్టాలు వస్తాయి. మనం చేసే మంచి ఎక్కడికి పోదు సీత. మనం కష్టాల్లో ఉన్నప్పుడు అదే మనకి సహాయపడుతుంది అని సుమతి చెప్తుంది. చీర కాలిపోవడం వెనక ఎవరు ప్లాను లేదత్తమ్మ, అది దేవుడు నాకు ఇచ్చిన సంకేతంలా అనిపిస్తుంది అని సీత చెప్తుంది. దేవుడు నిన్ను హెచ్చరించినట్టు అనిపిస్తుంది అని సీత చెప్తుంది. నీకు అంత అనుమానంగా ఉంటే రేపు రామ్ నువ్వు కలిసి గుడికి వెళ్ళండి, దేవుడికి అర్చన చేపించండి, జరిగిన విషయం అంతా కూడా పూజారి గారికి చెప్పి సమస్యకు పరిష్కారం అడగండి సీత అని సుమతి చెప్తుంది. సరే అత్తమ్మ, ఇప్పుడే మామతో చెప్తాను అని చెప్పి సీత అంటుంది. ఇక సీత తన రూమ్కి వెళ్తుంది. రామ్ గుండెల మీద పడుకుని బాధపడుతూ ఉంటుంది. సీత, రథంలో నేనిచ్చిన చీర కాలిపోయిందని బాధపడుతున్నావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. చీర కాలిపోయినందుకు బాధ కాదు మామ, దానివల్ల ఏదైనా కీడు జరుగుతుందేమోనని భయపడుతున్నాను అని సీత అంటుంది. అది ఒక యాక్సిడెంట్ మాత్రమే, దానికి భయపడడం ఎందుకు? రేపు దానికంటే మంచి చీర తీసుకొచ్చిస్తాను అని రామ్ చెప్తాడు. అలాంటి చీరలు నువ్వు ఎన్నైనా కొనిస్తావు మామ, రథం జరిగేటప్పుడు అలా జరగటం మంచిది కాదు అని నేను అనుకుంటున్నానని చెప్పి సీత అంటుంది. అయితే మళ్ళీ మనం రథం చేసుకుందామా, మళ్ళీ నేను చీర ఇస్తాను అని చెప్పి రామ్ అంటాడు. నేను అంటుంది అది కాదు మామ అని చెప్పి సీత అంటుంది. మరి దీనికి పరిష్కారం ఏంటో నువ్వే చెప్పు సీత అని రామ్ అంటాడు. నేను నిన్నొకటి అడుగుతాను కాదనవు కదా అని చెప్పి సీత అంటుంది. నీకోసం ఏదైనా చేస్తాను, ఏంటో చెప్పు సీత అని రామ్ అంటాడు. మామ రేపు గుడికి వెళ్దామా అని సీత అంటుంది. ఎందుకు అని రామ్ అంటాడు. చీర కాలిపోయినప్పటి నుంచి నా మనసుకు ఏదో కీడు శంకిస్తుంది మామ, గుడికి వెళ్ళి పూజ చేస్తే పరిష్కారం దొరుకుతుంది కదా అని సీత అంటుంది. నీ భయం పోతుందంటే తప్పకుండా వెళ్దాం సీత, అయినా ఇలాంటి చిన్న చిన్న విషయాలకు బెంగ పెట్టుకుని మనసు పాడు చేసుకుంటే ఎలా సీత అని రామ్ అంటాడు. నీకు తెలియదు మామ, దేవుడు ఏదైనా సమస్య వచ్చే ముందు మనకి సంకేతం తెలియజేస్తాడు, దానిని మనం తెలుసుకుని పరిష్కారం చూసుకుంటే ఏ సమస్య ఉండదు అని సీత చెప్తుంది. సరే సీత, నువ్వు ఎలా అంటే అలా, రేపు నీతో గుడికి వస్తాను సరేనా అని రామ్ అనటంతో thank you మామ అని సీత అంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. రామ్ సీత ఇద్దరు కూడా గుడికి వస్తారు. నీకు మాట ఇచ్చానని గుడికి వచ్చాను సీత, ఆఫ్టర్ ఆల్ చీర కోసం ఇంత బెంగ పెట్టుకుంటావా అని రామ్ అంటాడు. నేను నిన్ననే చెప్పాను కదా మామ, దేవుడు అది మనకి ఇస్తున్న సంకేతం అని. నువ్వంటే నాకు ఇష్టం మామ, నువ్వు నా నుంచి ఎక్కడ దూరం అయిపోతావోనని నా భయం అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత చేతిని పట్టుకుని ఈ రామ్ ఎప్పుడు కూడా ఈ సీత చేతిని వదలడు. ఈ రామ్ ఎప్పటికీ సీత సొంతం అని చెప్తూ ఉంటాడు. ఇంకా రామ్ సీత ఇద్దరు కూడా గుడిలోకి వెళ్తారు. చెప్పండమ్మా అర్చన అభిషేకమా అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. మేమిద్దరం జన్మ జన్మలకి భార్యాభర్తలుగా కలిసి ఉండాలని చెప్పి గట్టిగా అర్చన చేయండి పూజారి గారు అని చెప్పి సీత అంటుంది. గట్టి కోరికే, పేర్లు చెప్పండి అని చెప్పి పూజారి గారు అనటంతో నా పేరు రామ్, తన పేరు సీత, వశిష్ఠ గోత్రం అని చెప్పి రామ్ చెప్తాడు. ఇద్దరు అచ్చంలా రామ్ సీతలాగానే ఉన్నారు అని చెప్పి పూజారి గారు చెప్తారు. కానీ అమ్మ, మీరు అలాంటి గట్టి కోరిక కోరటానికి ఏమైనా కారణం ఉందా? ఉంది పూజారి గారు. నిన్న నేను మామ ఇంట్లో మంగళగౌరి వ్రతం చేసుకున్నాము. వ్రతంలో మామ ఇచ్చిన చీర కాలిపోయింది అని సీత జరిగిందంతా కూడా పూజారి గారికి చెప్తూ ఉంటుంది. అప్పటి నుంచి తను బెంగ పట్టుకుంది. పూజారి గారు మీ దగ్గరికి వస్తే ఏదైనా పరిష్కారం చూపిస్తారని వచ్చాము అని రామ్ చెప్తాడు. తప్పకుండా పరిష్కారం చెప్తానమ్మా, ముందైతే మీరిద్దరు పేర్ల మీద అర్చన చేస్తాను అని పూజారి గారు చెప్తారు. ఇక పూజారి గారు అర్చన చేసి రామ్ సీతలకు హారతి తెచ్చిస్తారు. ఇక మేము జీవితంలో విడిపోము కదా పూజారి గారు అని చెప్పి సీత అంటుంది. అలా అని ఎవరూ చెప్పలేరమ్మా, ఆ రాముడు సీతకే ఎడబాటు తప్పలేదు, కంగారు పడకండి. భార్యాభర్తలు విడిపోకుండా ఉండటానికి చాలా పరిష్కారాలు ఉంటాయి, నాకు తెలిసి మీకు ఒకటి చెప్తాను అని పూజారి గారు అంటారు. ఇక పూజారి గారు రెండు ప్రమిదలు తీసుకొచ్చి ఇస్తారు. అమ్మ, ఈ రెండు ప్రమిదల్లో సూర్యాస్తమయం సమయంలో అనగా సాయంకాలం నిండుగా నూనె పోసి దీపాలు వెలిగించాలి. ఒకటి నువ్వు, ఒకటి అబ్బాయి వెలిగించి మీ ఇంటి ముందు ఉన్న తులసి కోట దగ్గర పెట్టండి అని చెప్పి పూజారి గారు చెప్తారు. సరే పూజారి గారు అని చెప్పి సీత చెప్తుంది. అమ్మ, ఇందులో ఒక సమస్య ఉంది. మీరు వెలిగించిన దీపాలు సూర్యోదయం వరకు వెలుగుతూనే ఉండాలి. ఒకవేళ దీపం కొండెక్కిందనుకో మీ ఇద్దరు భార్యాభర్తల జీవితంలో సమస్యలు వస్తాయని పూజారి గారు చెప్తారు. ఆ మాట విని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. పూజారి గారు ఒక దీపం కొండెక్కి ఒక దీపం వెలిగితే అప్పుడేంటి అని రామ్ అంటాడు. ఏ దీపం అయితే కొండెక్కిందో వాళ్ళ వల్ల జీవితంలో సమస్యలు వస్తాయని అర్థం బాబు అని చెప్పి పూజారి గారు చెప్తారు. ఒక దీపం కొండెక్కి ఒక దీపమే వెలుగుతుంటే అప్పుడు ఏం చేయాలి పూజారి గారు అని రామ్ అడుగుతూ ఉంటే, ఇప్పుడు అపశకునం మాటలు ఎందుకు మామ అని చెప్పి సీత అంటుంది. అమ్మాయి చెప్పింది కరెక్ట్ బాబు, అఖండ దీపం వెలిగించకుండానే అపశకునపు మాటలు మాట్లాడడం మంచిది కాదు. ఒకవేళ దీపం కొండెక్కితే అప్పుడు సమస్యకు పరిష్కారం ఏదో ఒకటి ఆలోచిద్దాం అని పూజారి గారు చెప్తారు. సరే పూజారి గారు, తప్పకుండా మీరు చెప్పినట్టే చేస్తాము అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా ఆ పెద్ద ప్రమిదలు తీసుకుని పక్కకు వస్తారు. సీత, ఇదంతా అవసరమా, లేనిపోని టెన్షన్, అందుకే నేను ఇలాంటివి ఏవీ నమ్మను అని చెప్పి రామ్ అంటాడు. అలా కాదు మామ, దేవుడు నాకు పెట్టిన పరీక్ష ఇది, నేను ఎలాగైనా సరే గెలుస్తాను, ఈ దీపం ఉదయం వరకు కొండెక్కకుండా నేను చూసుకుంటాను అని చెప్పి సీత అంటుంది. సరే సీత, నీ ఇష్టం అని చెప్పి రామ్ అంటాడు. ఇంకా సీత ప్రమిదలు తీసుకుని ఇంటికి వచ్చి సుమతికి చూపిస్తూ ఉంటుంది. మీరు చెప్పినట్టుగానే గుడికి వెళ్ళాం అత్తమ్మ, పూజారి గారు ఒక పరిష్కారం చెప్పారు అని చెప్పి పూజారి గారు చెప్పిన పరిష్కారాన్ని సీత సుమతికి చెప్తుంది. ఇదంతా కూడా మహాలక్ష్మి అర్చన సాటుగా ఉండి చూస్తూ ఉంటారు. ఇంకేంటి సీత, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, పూజారి గారు చెప్పినట్టు ఈ పరిష్కారం చెయ్యి, రాము నువ్వు కలిసి అఖండ దీపాలు వెలిగించండి, తెల్లవార్లు కూడా ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది అని చెప్పి సుమతి చెప్తుంది. అత్తమ్మ, దీపం కొండెక్కితే గనక వాళ్ళ వల్ల సమస్యలు వస్తాయని, భార్యాభర్తలు విడిపోతారని పూజారి గారు చెప్పారు. అప్పటి నుంచి నాకు భయంగా ఉంది అని సీత చెప్తుంది. అలాంటివి ఏమీ జరగవు సీత, కంగారు పడకు అని సుమతి చెప్తుంది. అత్తమ్మ, నేను రామ్మామని అనుకోకుండా పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాను. ఎప్పుడు మహాలక్ష్మి అత్తయ్య మాట వినే రామ్మామ అప్పుడప్పుడు నా మాట వినేలా చేసుకున్నాను. రామ్ మామ మనసులో నాకంటూ ఒక స్థానం దక్కించుకున్నాను. ఎవరి మీద ఆధారపడకుండా నా కాళ్ల మీద నేను నిలబడాలని చీరల బిజినెస్ చేశాను. ఇదంతా కూడా ఎంతో కష్టపడితే దక్కించుకున్నాను అత్తమ్మ. అలాంటిది ఈరోజు దీపం కొండెక్కితే గనుక నేను మామ విడిపోతామేమో, శాశ్వతంగా దూరం అయిపోతామేమో అని అని భయంగా ఉంది అని చెప్పి సీత అంటుంది. సీత, అలాంటి మాటలు మాట్లాడుకు అని చెప్పి సుమతి సీత నోటికి చేతిని అడ్డం పెట్టేస్తుంది. నువ్వు రామ్ కలిసి అఖండ దీపం వెలిగించండి, మీరిద్దరూ కలిసి ఉంటారు అని సుమతి చెప్తూ ఉంటుంది. అది కాదు అత్తమ్మ, నుంచి మేలించమన్నారు కదా, అందుకే అలా అంటున్నా అని చెప్పి సీత చెప్తుంది. నీకు కీడు జరగకూడదని ఈ పరిష్కారం చేస్తున్నావు. అలాంటి మాటలు అలాంటి ఆలోచనలు నీ మనసులోకి రానీకుండా చెయ్యి. సాయంకాలం నువ్వు రామ్ కలిసి అఖండ దీపం వెలిగించండి సీత అని చెప్పి సుమతి చెప్తుంది. సరే అత్తమ్మ అని సీత అంటుంది. ఈ మాటలన్నీ మహాలక్ష్మి అర్చన దూరం నుంచి వింటూ ఉంటారు. భగవంతుడా, నా కొడుకు కోడలు వెలిగిస్తున్న దీపాలు ఎటువంటి కారణాల వల్ల కొండెక్కకుండా నువ్వే చూసుకోవాలి, వాళ్ళిద్దరూ కలకాలం కలిసి ఉండేలా నువ్వే చూడు అని చెప్పి సుమతి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పక్కకు వస్తారు. ఈ రోజు రాత్రి ఆ సీత వాళ్ళిద్దరూ విడిపోకుండా ఉండడం కోసం అఖండ దీపం వెలిగిస్తున్నారు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఆ సీత తెలివిగా చీర కాలిపోయింది కాబట్టి ముందే సమస్యకు పరిష్కారం తెలుసుకుని వచ్చింది మహా అని చెప్పి అర్చన చెప్తుంది. సీత చీర కాలిపోవడం వల్ల భయపడిపోతుంది. ఇంకా సీత భయాన్ని రెట్టింపు చేయాలంటే ఈ దీపాలని మనమే కొండెక్కేలా చేద్దాం అని అర్చన మహాలక్ష్మికి చెప్తుంది. దీపం దానంతటా అదే కొండెక్కితే కనుక రామ్ సీత విడిపోతారు. కానీ మనం కొండెక్కేలా చేస్తే వాళ్ళిద్దరూ ఎలా విడిపోతారు మహా అని అర్చన అంటుంది. సీతని భయపెట్టడం కోసం ఇలా చేద్దాం అర్చన, తర్వాత రామ్ని రెచ్చగొడదాం. సీత పెట్టిన దీపం కొండెక్కితే సీత వల్ల సమస్యలు వస్తాయి అని చెప్పి సీతను ముందే ఇంట్లో నుంచి బయటకు గెంటేద్దాం. సమస్యలకు రావడం రాముకు కూడా ఇష్టం ఉండదు కాబట్టి నిజంగానే రామ్ మన మాట వినేస్తాడు అని చెప్పి అర్చన చెప్తుంది. అదంతా కూడా ఈజీ కాదు, ఏదైనా సమస్యకు మనమే సృష్టించి అదే దానివల్లనే సమస్య వచ్చిందని రాముకి చెప్దాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సరే మహా, ముందైతే ఈ రాత్రికి సీత పెట్టిన దీపం కొండెక్కేలా చేద్దాం అని చెప్పి అర్చన అంటుంది. ఇప్పటి వరకు మహాలక్ష్మి అర్చన మాట్లాడుకున్న మాటలు సుమతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక సాయంకాలం అవుతుంది. రామ్ సీత ఇద్దరు కలిసి తులసి కోట దగ్గరకు దీపాలు పెట్టడానికి సిద్ధమవుతారు. సీత పూజారి గారు చెప్పారు కదా అని చెప్పి చేస్తున్నాను, నువ్వు నమ్ముతున్నావు కాబట్టి చేస్తున్నాను, అంతేకాని దీపం కొండెక్కితే అనుకో నువ్వు భయపడి నన్ను మాత్రం భయపెట్టకు అని చెప్పి రామ్ అంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.